హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Friends, ఈరోజు ఈనాడు అమరావతిలో ప్రధానంగా మెగా డిఎస్సికి సంబంధించినటువంటి కథనమైతే రావడం జరిగింది. దీంట్లో ఏదైతే అభ్యర్థులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి మెరిట్ జాబితా మరియు సర్టిఫికేట్ల పరిశీలన తదితర అంశాలకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఉండడం జరిగింది. దీనిని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి సంబంధించి ఇటువంటి సమాచారాన్ని మీకు అత్యంత జాగ్రత్తతో త్వరగా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఈనాడు అమరావతి ఎడిషన్లో ఈరోజు మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన 21వ తేదీ నుండి జరగనుందని, దీనికి సంబంధించి ప్రతి జిల్లా నుంచి పరిశీలన కమిటీలు 20వ తేదీ అంటే రేపు అమరావతిలో శిక్షణ పొందనున్నారని, అంతేకాకుండా గతంలోలా మెరిట్ జాబితా, సెలక్షన్ జాబితా కాకుండా రేపు బుధవారం 20వ తేదీన ఫైనల్ సెలక్షన్ జాబితా రిలీజ్ కాబోతుందని, ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అర్హులైనటువంటి అభ్యర్థులను 1:1 రేషియోలో రేపు పిలవనున్నారు. వారు 21 నుంచి జరగబోయే సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు వెళ్లాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనంతరం ఎవరైతే విజయవంతంగా సర్టిఫికేట్ పరిశీలన పూర్తి చేసుకుంటారో వాళ్లకు తుది సెలక్షన్ జాబితాలో పేరు నమోదు చేసి వాళ్లకు ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ను ఇవ్వడం జరుగుతుంది. వారు మాత్రమే డిఎస్సి ఉద్యోగానికి ఎంపికైనట్లుగా ప్రకటించనున్నారు. సో ఫ్రెండ్స్, ఇక గతంలోలా మెరిట్ జాబితా వస్తుందని, అందులో కటాఫ్లు నిర్ణయించబడతాయని ఎదురు చూసే ప్రయత్నం చేయకండి. రేపు తుది జాబితా అయితే రిలీజ్ కాబోతుంది. తుది జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే ఉద్యోగాలకు ఎంపికైనట్లుగా నిర్ణయించబడుతుంది. సో ఇంకా ఒక్కరోజు మాత్రమే మనకు టైం ఉంది. Thank you so much.